మా యొక్క ఆలయానికి కావలసినటువంటి యాభై సెట్ల స్థలాన్ని ఉచితముగా ఇవ్వగలిగినటువంటి గొప్ప ధన్యత ఈ కుటుంబం ద్వారా మాకు అందించినందుకు వందనాలు ప్రభావ ఏ గొప్ప మనస్సు అయితే ఈ కుటుంబం ఇవ్వగలిగిందో ఆ మనస్సుకు తగిన రీతిగా మించిన ఆశీర్వాదాలతో ఈ విడలందరినీ కూడా దీవించండి ప్రభావ ఈ విడలందరినీ కూడా ఆశీర్వదించండి ప్రభావా ఇంకా నీ గొప్ప ఆశీర్వాదాలతో ఉన్నతమైన స్థితిమంతులుగా మీరు ఎదగడానికి అభివృద్ధి చెందడానికి నీవే కృపను అనుగ్రహించండి ప్రభావ మరి అదే రీతిగా వీరి యొక్క మనవల్లో మనవరాల కొరకే ప్రార్థన చేస్తున్నా ప్రభా సందీప్ రెడ్డిని అనుషారెడ్డి కొరకును ప్రదీప్ రెడ్డి మాధురి రెడ్డి కొరకును మృదులారెడ్డి జగదీష్ రెడ్డి కొరకును స్వదీప్ రెడ్డి రెడ్డి కొరకును అపరంజితారెడ్డి శ్రీ హర్షారెడ్డి కొరకును తేజస్విని రెడ్డి పూర్ణ చంద్రారెడ్డి కొరకును ప్రార్థిస్తుంటున్నా ప్రభా మరి అలాగే వీరి మనవల్లను మనవరాలను మాత్రమే కాకుండా ముది మనవరాలను కూడా మీరు దీవించండి ప్రభా మరి అదే రీతిగా మొదటూరు స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు ప్రభా రాజ్యపాల శివప్రసాద్ రెడ్డి గారి కొరకై కూడా ప్రార్థిస్తుంటున్నాం ప్రభా మరి వారు కూడా మా సంఘానికి ఎంతగానో సహకారం అందిస్తూ ఆలయ నిర్మాణంలో అనేక రకాలుగా ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉండగా ఆ కుటుంబాన్ని దీవించండి ప్రభా ఎమ్మెల్యే గారిని కూడా ఆశీర్వదించి రానున్నటువంటి ఎలక్షన్లలో ప్రభా ఇంకా గొప్ప విజయాన్ని అనేకమైనటువంటి ఉన్నతమైన విజయాన్ని ఆ పిడ పొందుకోవడానికి కృపను అనుగ్రహించండి ప్రభా మరి అదే రీతిగా కడప పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి ప్రభు ఇదిగో అవినాష్ రెడ్డి గారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్న ప్రభావ గౌరవనీయుల అవినాష్ రెడ్డి సార్ గారు కూడా మా సంఘానికి ఎంతో సహాయం అందిస్తానని వాగ్దానం ఇచ్చి మరి సహాయం కొరకై విడ మాకు ప్రోత్సాహాన్ని అందిస్తూ ఉంటూ ఉండగా సార్ గారిని వారి యొక్క కుటుంబాన్ని కూడా దీవించండి వారి యొక్క రాజకీయాలను కూడా ఆశీర్వదించి మరి ఎంపీగా గొప్ప సేవ చేస్తూ ఉండగా మళ్ళీ తిరిగి ఎలక్షన్లలో నిలవబడ్డానికి మరి చక్కగా ప్రభా గడిచిన దినముల కంటే ఎక్కువ ఓట్లతో విజయాన్ని సాధించగలిగేందుకును ఏ కృపణ అనుగ్రహించండి ఆ ముందుగా క్రైస్తవులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ఉన్నా కొద్దిపేరు పట్టణ ప్రజలకు అలాగే రోజు నేను కొత్తపేట గ్రామంలో ఉన్నా ఈ కొత్తపేట గ్రామం వరకు కూడా క్రైస్తవులకు కూడా శుభాకాంక్షలు తెలుపు వస్తున్నా ముఖ్యంగా ఈరోజు ఈ కొత్తపేట గ్రామంలో ఈ యొక్క త్రీ అంటే చుట్టూ కార్యక్రమం అనేది కూడా గత అంటే రోజుకి కరెక్ట్గా నూట ఆరు సంవత్సరాలు అయింది ఈ కార్యక్రమం జరగబట్టి ఈ కార్యక్రమం యొక్క నృత్య ఉద్దేశం అంటే మా మామగారైన విదేటి వెంకట సుబ్బారెడ్డి గారు ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు విద్దేటి వెంకట సుబ్బారెడ్డి గారికి ఈ యొక్క క్రైస్తవులకు కూడా ఎందుకు అటాచ్మెంట్ ఈ రామాపురం అనేది అటాచ్మెంట్ ఎందుకనంటే గత నూట ఆరు సంవత్సరాల నుంచి వీళ్ళకి ఒక పెద్ద ఫ్యాక్షన్ ఉండేది ఆ ఫ్యాక్షన్లో ఈ యొక్క రామాపురం వాళ్ళ ప్రజలందరూ కూడా మా మామకి పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది దానికి తోడుగా మా మామగారింటి కానింటి ప్రతి సంవత్సరము ఇది ఒక పండుగ వాతావరణం మాదిరి ఇక్కడ ఒక చెట్టు ఏర్పాటు చేసి ఆ చెట్టు మన ఇక్కడ వెలిగించుకొని ఇక్కడ నుండి ఊరే ఇంటి ద్వారా పోయి చర్చికి పోయి చర్చి దగ్గర పెట్టేసి వాళ్ళందరూ కూడా ప్రార్థన చేసి మా గురించి మా కుటుంబం గురించి ప్రార్థన చేసి చేస్తూ ఉంటారు మేము ఈ మధ్య కాలంలో అక్కడ కూడా ఒక చర్చి అంటే పాత చర్చి కూడా మా మామగారే కట్టేశారు అక్కడ కానీ కొత్త చర్చి అంటే ఎక్కువ జనాభా అయినారు కాబట్టి చర్చి పెద్దదిగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా మేము కోరినప్పుడు పోయిన సంవత్సరము యాభై సెంట స్థలము మేము ఉచితంగా ఇవ్వడం జరిగింది అది దగ్గర సింప చేసే లక్ష రూపాయలు అట్లాగే మళ్ళీ దాన్ని కన్స్రక్షన్ చేసేదానికి కూడా మేము ఇరవై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే మన యొక్క ప్రీతమ నాయకుడు మా పొద్దుటూరు శాసనసభ్యుడు రాజకుమార్ ప్రసాద్ రెడ్డి గారు కూడా దానికి తోడ్పాటు చేస్తూ ఉన్నారు డబ్బు అలాగే మా ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా దానికి అమౌంట్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు అట్లా దగ్గర దగ్గర అది కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షలతో అది పెద్దగా నాకు తెలిసి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో అంత పెద్ద చర్చి అనేది నేను చూడలేదు అంత పెద్ద చర్చి పెట్టడం జరుగుతూ ఉంది ఇదంతా కూడా ఆ యశుప్రభు అని చెప్పేసి నేను కోరుకుంటున్నా అందుకనే మేము పది సంవత్సరం కూడా ఇదే కాదు అక్కడ కూడా మేము ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ కూడా ఇంకా భారీ ఎత్తున అక్కడ కూడా పది సంవత్సరము ఈ క్రిస్మస్ సంబంధంగా ఇంకా భారీ చేస్తామని చెప్పేసి కూడా మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాము ఈ చెట్టు ఒంగోలు నుంచి తెప్పించినాం ఎందుకంటే గతంలో ఇక్కడ ప్రతిటూలు చేస్తూ ఉన్నారు కానీ ప్రతిటూళ్ళు సరిగా సరిగా ఈ మధ్యకాలంలో చేయడం లేదు ఈ చెట్టు ఏం చేసామంటే ఒంగోలు తయారు చేయించి ఒంగోలు నుంచి ఇక్కడ తీసుకురావడం జరిగింది